Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక పెళ్లి హడావుడి స్టార్ట్ అయిపోతుంది. ఇక పెళ్ళికైతే రావద్దని మరీ మరీ చెప్పి మరీ వెళ్తుంది ఇక కనకమైతే. ఆ మాటని చాలా కోపం తెచ్చుకుంటాడు రాజ్. ఇక మీ అమ్మ కావాలని నా తమ్ముణ్ణి హర్ట్ చేసింది. నా తమ్ముడితో ఎంతో సహాయం పొందిన మీ కుటుంబం ఈరోజు పెళ్ళికి రావద్దని అంత ఘోరంగా చెప్పి వెళ్ళటం నాకు అస్సలు నచ్చలేదు. కనీసం నువ్వు నోరు విప్పి మీ అమ్మకది తప్పని కూడా చెప్పలేదని చెప్పి ఇక కావ్యని నిందిస్తాడు రాజ్ అయితే. మీరు ఏమన్నా అనండి, కానీ నా చెల్లెలి విషయంలో పడిన నింద కోసం మా అమ్మ అలా చెప్పింది తప్పించి ఇక కళ్యాణ్ మీద కోపంతో కాదు, మీరు అర్థం చేసుకుంటారని అని చెప్పి ఇక అనడంతో మొత్తానికైతే రాజ్ ఇక కళావతితో పని అవ్వదు. కళావతి ఎంత చెప్పినా ఇక అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరిపించే విషయంలో నా మాట వినదు. నాకు నేనే నేనే ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరు పెళ్లి చెయ్యాలి అని చెప్పి గట్టిగా నిశ్చయించుకుంటాడు. ఇక మొత్తానికైతే కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా ఇక నిలబడి అప్పు పెళ్లి చే చేస్తూ ఉంటారు. కళ్యాణ మండపం దగ్గర నుంచి ఇక భోజనాల దగ్గర నుంచి అన్ని విషయాల్లోనూ ఇక స్వప్న కావ్యని చూసుకుంటారు. ఇక కనకమైతే చాలా సంతోషంగా, నేను ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేదాన్ని, నా కొడుకు లేడు, చనిపోయాడు, ముగ్గురు ఆడపిల్లలే అయిపోయారని నిన్ను చాలా ఇదిగా బాధపడేదాన్ని. కానీ ఇప్పుడు అర్థమైంది, కొడుకుల్లోనూ లేదు ఆడపిల్లల్లోనూ ఏదు, ఏదైనా కూడా ఆ దేవుడు ఆ టైంలో ఖచ్చితంగా అండగా నిలుస్తాడని అని చెప్పి ఇక కనకమైతే సంతోషానికి ఇక చాలా సంతోషంగా ఉంటుంది. ఇక కళ్యాణ మండపం మీద కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా అక్కడంతా కూడా అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు. ఇక ఒక పక్క అప్పు అయితే చాలా బాధపడుతూ ఇక తను పాతగా ఎప్పటి నుంచో పెట్టుకున్న కళ్యాణ్ ఫొటోస్ అన్నీ కూడా చూస్తూ ఉంటుంది. ఇక అదే సమయంలో స్వప్న గదిలోకి రావడంతో అప్పు వెంటనే కూడా ఇక ఫొటోస్ని డిలీట్ చేసేస్తూ ఉంటుంది. ఆగవే ఆగు, ఏం చేస్తున్నావు అని చెప్పి ఫోన్ లాక్కొని కళ్యాణ్ ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ తింటుంది. ఏం మాట ఏం చేస్తున్నావు అప్పు? నువ్వు నిజంగా కళ్యాణ్ని మనసులో ప్రేమిస్తూ బయటికి మాత్రం ఎవరితో ఏమి చెప్పకుండా నీలో నువ్వే ఎందుకు కుమిలిపోతున్నావు? అసలు నీకెందుకు అంత అవసరం వచ్చింది? నీ ప్రేమని గెలిపించుకోకుండా ఎందుకు బాధలోకి వెళ్ళిపోతున్నావు అని చెప్పి అడగగానే, లేదక్కా, ఈ విషయంలో నేను నిర్ణయం తీసేసుకున్నాను. నా మనసులో నుంచి కళ్యాణ్ ఎప్పుడో వెళ్ళిపోయాడు, అందుకే ఫోన్లో కూడా ఇక కళ్యాణ్ ఫొటోస్ ఉండకూడదని తీసేస్తున్నాను. దయచేసి ఇక్కడితో ఈ విషయం ఇక్కడే మర్చిపో, దయచేసి ఈ విషయాన్ని పెద్ద చెయ్యొద్దు అని చెప్పి కళ్ళు వెంట నీళ్ళు తుడుచుకొని ఇక ఆ ఫోన్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది అప్పు.
ఇక వెంటనే స్వప్నకి అర్థమైపోతుంది, ఆల్రెడీ నేను లవ్ చేసే పెళ్లి చేసుకున్నాను, నాకే ఇది ఏవో నీతి కబుర్లు చెప్తుంది. ఈ స్వప్న ఎంతైనా ఏదైనా చూడనంత వరకే, చూస్తే ఇట్టే పసిగెట్టేస్తుంది. నేనేమి ఊరుకోను, నీ ప్రేమని నేను గెలిపిస్తాను అని చెప్పి ఇక వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. కళ్యాణ్కి ఇక అప్పు విషయంలో చాలా ఇక తొందరగా రమ్మని, అలాగే అప్పు మనసులో ఇంకా నువ్వే ఉన్నావని ఇలా ఇక కళ్యాణ్కి అర్థమయ్యేలాగా చెప్తుంది స్వప్న. స్వప్న చెప్పిన మాటలన్నీ వింటాడు కళ్యాణ్, కానీ ఏమీ బదులు చెప్పడు. మనసులో మాత్రం చాలా బాధపడుతూ ఇక స్వప్న చెప్పిన ప్రతి విషయాన్ని కూడా వింటాడు. ఏంటి కళ్యాణ్, ఏం మాట్లాడవేంటి? నిన్ను మనసులో పెట్టుకొని అది పెళ్ళికి ఇక ఓకే చెప్పడం చాలా తప్పు పనిచేసింది. ఇప్పటికేమీ మించిపోయింది లేదు, ఖచ్చితంగా ముహూర్తం టైం ఇంకా ఉంది. ఈ లోపల నువ్వు కళ్యాణ మండపం దగ్గరికి వచ్చి జరిగిన విషయంలో మొత్తానికి అప్పుని పెళ్లి చేసుకుంటానని అందరి ముందు చెప్పు. ఇక మీ ఇద్దరి పెళ్ళి అయిపోతుంది, మీ ఇద్దరు సంతోషంగా ఉండొచ్చు కళ్యాణ్ అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే ఇక ఫాస్ట్గా అక్కడికి ఇక మొత్తానికైతే ధాన్యలక్ష్మి వస్తుంది. ధాన్యలక్ష్మి రావటం ఇక వెంటనే కళ్యాణ్ ఫోన్ కట్ చేయడం జరుగుతుంది. ఇదేంటి కళ్యాణ్ ఫోన్ కట్ చేశాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే వెనక నుంచి మొత్తానికి రాజ్ స్వప్న చెప్పిన మాటలన్నీ కూడా వింటాడు. అంటే స్వప్నకు కూడా ఈ విషయం అర్థమైందనమాట. అంటే కళావతికి తప్ప ఇంట్లో అందరికీ అర్థమవుతుంది. అయినా స్వప్న ఎంత పాకులాడినా వీళ్ళిద్దరూ మా మారరు కదా, వీళ్ళిద్దరు ప్రేమని బయటకు తీసుకురారు కదా. ఇంతకాలం ఏదో ఒకరోజు ఇద్దరిలో ఎవరైనా బయట పెడతారనుకున్నాను, కానీ వీళ్ళిద్దరి వల్ల కాదని అర్థమైపోయింది. కాబట్టి నేనే వీళ్ళిద్దరి మీద ఒక మంచి ప్లాన్ వేసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేపిస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు రాజు అయితే. ఇక అదే టైంలో ఇక కారులో నుంచి ఇందిరాదేవి, సీతారామయ్య ఇద్దరు కూడా ఇక వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసి స్వప్న రండి అమ్మమ్మ, రండి తాతయ్య అని చెప్పి లోపలికి తీసుకొస్తూ ఉంటుంది. లోపల మాత్రం ఒకవైపు అప్పుకి ఇక పెళ్ళి ఇష్టం లేకపోయినా ఇక పెళ్లి చేసుకుంటుందని బాధతో ఉంటుంది స్వప్న. ఇక మరొక వైపు ఇక రాజ్ చాలా బాధలో ఇక ఏం చెయ్యాలో తెలియక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక ఇందిరాదేవి సీతారామయ్య రావటం చూసి, ఒరే మనవడా, ఏంట్రా ఎందుకు అంత ఇదిగా ఏంటో ఆలోచిస్తున్నావు, ఎందుకు అంత డీలా అయిపోతున్నావు అనగానే ఏమీ లేదు నానమ్మ అని చెప్పి ఇక ఒక్కసారిగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమండి వాడిని చూసారా? వాడికి ఏదో చెప్పాలని ఉంది, కానీ వాడెందుకో ఏదో చెప్పట్లేదు. ఏ విషయమైనా రాజ్ చిన్నప్పటి నుంచి మన దగ్గర దాచనే దాచడు, కానీ వాడు ఎందుకు అలా ఉంటున్నాడో అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక స్వప్న అయితే ఖచ్చితంగా ఇక అమ్మమ్మకి తాతయ్యకి ఈ విషయం చెప్తే ఖచ్చితంగా ఈ విషయంలో ఎంతో కొంత ఫేవర్ చేయొచ్చు, కంపల్సరీ ఈ విషయంలో వీళ్ళిద్దరికీ చెప్తాను అని చెప్పి అనుకుంటూ వస్తూ ఉంటే ఇంతలో రాజ్ పిలుస్తాడు. స్వప్న అనగానే రాజ్ చెప్పు రాజ్ అనగానే ఇక నిష విషయం మొత్తం కూడా ఒకరికొకరు ఇద్దరు చెప్పుకుంటారు. అవును రాజ్, ఈ విషయం నిజంగా నాకే షాక్గా ఉంది. నిజంగా అప్పు మనసులో కళ్యాణ్ ఉన్న సంగతి ఇంతకు ముందు తెలిస్తే ఇంట్లో పెద్ద గొడవ చేసన్నా వాళ్ళిద్దరినీ ఒక్కటి చేసేదాన్ని. కానీ ఇప్పుడు పీటల దగ్గరికి పెళ్ళి వచ్చేసింది. అదేమో నా మనసులో ఉన్న ప్రేమని నేను చంపేసుకున్నానంటుంది. ఒకవైపు కళ్యాణ్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఫోన్ కట్ అయిపోయింది. మనిద్దరం ఎంత ట్రై చేసినా వాళ్ళిద్దరి మనసులో ఉన్న ప్రేమ బయట పెడితేనే కదా మనం పెళ్లి చేయాలి అని చెప్పి అనగానే ఇక ఇంతలో ఇందిరాదేవి మొత్తం వింటుంది. ఇక వెనక నుంచి ఇందిరాదేవి విని, ఏంటర్రా ఏంటి మీకు మీరే ఇద్దరు కూడా మాట్లాడేసుకోవడం తప్పించి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరనుకుంటున్నారా? ఏరా మనవడా, నీ మనసులో ఉన్న బాధని నీలో నువ్వే పెట్టుకుంటావా? చెప్పరా, ఏ నేను అంత పరాయిదాన్ని అయిపోయానా? నాకు కూడా కళ్యాణ్ మనవడే అవుతాడు, నువ్వొక్కడవే అన్నయ్య కాదు అనగానే నానమ్మ అని చెప్పి ఇక ఒక్కసారిగా హగ్ చేసుకొని ఇక ఎమోషనల్ అయిపోతాడు రాజు అయితే. ఎందుకురా వెర్రిరన్నా, ఎందుకు బాధపడుతున్నావు? కళ్యాణ్ విషయంలో నువ్వు ఇంతగా కృషి చేస్తూ ఉన్నావు, కానీ వాడి మనసులో ఉన్న ప్రేమ ఎవ్వరితో చెప్పకుండా వాడికి వాడే శిక్ష వేసుకుంటున్నాడు, ఇదేగా జరిగింది అనగానే అవును నానమ్మ, నిజానికి వాడి మనసు నిండా అప్పు ఉంది, కానీ పిన్నికి భయపడి, రుద్రాణి అత్తకి భయపడి, సొసైటీకి భయపడి వాడి మనసులో ఉన్న ప్రేమ వాడు బయట పెట్టట్లేదు అనగానే ఇక వెంటనే కూడా వాడికి ప్రేమ ఉంటే సరిపోయిందా, అప్పుకు కూడా ప్రేమ ఉండాలి కదా అనగానే వెంటనే లేదు నానమ్మ, లేదమ్మమ్మ, మా చెల్లి కూడా ఖచ్చితంగా కళ్యాణ్ని ప్రేమిస్తుంది, అది చాలా ఎమోషనల్ అయిపోతూ ఏడుస్తూ కళ్యాణ్ ఫోటోల్ని చూసుకుంటుంది, నా కళ్ళారా చూశాను, కావాలంటే ఒకసారి చూడండి అని చెప్పి ఇక దూరంలో ఉన్న విండో నుంచి అప్పు ఉన్న రూమ్లోకి చూపిస్తుంది. అప్పు ఇక కళ్ళు వెంట నీళ్లు కార్చుకుంటూ ఇక ఒక్కసారిగా కుమిలిపోతూ కనిపిస్తుంది. ఇక చూసిన ఇందిరాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా రాజ్, ఏంటిదంతా? నిజంగా కళ్యాణ్ మనసులో అప్పు ఉంది ఉంది అని నువ్వు చెప్తుంటే ఏంటా అనుకున్నాను, కానీ ఇదంతా చూస్తుంటే నాకే గందరగోళంగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని నాకు ఉంది, నా వైపు సాయం నేను కూడా చేస్తాను, కానీ ఇటు పెళ్లి కుదిరిపోయి కళ్యాణ మండపం మీద ఇంకొక రెండు మూడు గంటల్లో పెళ్ళి అనగా ఈ విషయం తెలిసినా మనం ఏం చేయగలుగుతాము అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే సీతారామయ్య కూడా వస్తారు. ఎందుకు ఆలోచిస్తావు చిట్టి, నిజం చెప్పాలంటే వెయ్యి అబద్ధాలాడి ఒక పెళ్లి జరిపించమంటారు, కానీ ఇప్పుడు ఒకే ఒక అబద్ధం చెప్పి ఈ పెళ్లిని ఆపేస్తే సరిపోతుంది కదా అని చెప్పి అంటాడు. ఏంటి బావా నువ్వు చెప్పేది అనగానే అవును చిట్టి, నిజానికి కళ్యాణ్ చాలా కుమిలిపోతున్నాడు. మీరందరూ కూడా ఎవరి రూముల్లో వాళ్ళు ఉన్నారు. రాత్రి నేను వాడి గదివైపుగా వెళ్ళగానే వాడు వాడు చాలా బాధపడుతూ వాడంతట వాడే ఏవో కవిత్వాలు రాసుకుంటూ కళ్ళ వంట నీళ్లు కారుస్తూనే ఉన్నాడు. ఇక వాడి దగ్గరకు వెళ్ళి ఏంట్రా విషయం అని చెప్పి అడగాలనుకున్నాను. కానీ వాడు ఇక వెంటనే మళ్ళా నార్మల్ మో పొజిషన్లోకి వచ్చేసి అబద్ధం చెప్పాడు. ఇక నేను సరే కదా అని చెప్పి అనుకున్నాను. వాడి నడవడిలో వాడి మనసు మనసులో అంతా కూడా తేడాని చూశాను. వాడు ఈ పెళ్లి జరిగిన తర్వాత వాడు నార్మల్ అవ్వలేడు, ఇంకాస్త ఊబిలోకి కూరికిపోతాడు. వాడి జీవితాంతం అప్పు గుర్తులు పెట్టుకొని వాడు పైకి రాలేడు. కాబట్టి నా మనవడిగా ఈ ఈ ఈ దుగ్గిరాల వంశానికి వారసుడిగా వాడి మనసుకి అర్థం చేసుకొని వాడి మనసులో ఉన్న పిల్లకిచ్చి పెళ్లి చేయడానికి నేను ఇప్పటికిప్పుడే సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అంటాడు. ఇక వెంటనే ఇలా మాట్లాడుతూ ఉండగానే అటువైపుగా ఇక కావ్య అలాగే ఇక కనకం కృష్ణమూర్తి ముగ్గురు కూడా ఇక అప్పు విషయంలో ఇక పెళ్లి పనులు చేసుకుంటూ ఉంటారు. దూరం నుంచి ఇక చూడండి, ఏ కన్న తల్లిదండ్రులకైనా ఆడపిల్ల పెళ్లి చేస్తుంటే వాళ్ళకి చాలా భయంతో ఇక అలాగే సంతోషంతో రెండు కలకలిపి ఉంటాయి. కానీ కనకం విషయంలో ఇంకాస్త ఎక్కువే ఉంటుంది. అప్పు విషయంలో చాలా బాధపడుతూనే ఉన్నారు. అప్పుకు జరిగిన అవమానాలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ప్రతిరోజు కుమిలిపోతూ చివరాఖరికి ఈ పెళ్లి ఖచ్చితంగా చేస్తానని ఇంటికి వచ్చి దానిలక్ష్మికి ఇక శుభలేఖ ఇచ్చి చాలా గర్వంగా చెప్పింది కనకం. ఇప్పుడు గనక ఈ పెళ్లి విషయంలో నిజంగా కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేస్తే తను తల ఎత్తుకోగలదా? తను తల ఎత్తుకోలేదు. అలాంటి పరిస్థితిలో ఎవరైనా ఏదన్నా చేసేసుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే సీతారామయ్య, అవును ఈ పెళ్ళి ఆపేయాలి అలా అని చెప్పి కావాలని ఇక కనకం ముందు ఆపేసినట్టుగా ఉంటే కదా తను బాధపడేది. కానీ ఇప్పుడు నా ఆరోగ్య పరిస్థితి బాగలేదు కాబట్టి వీళ్ళ పెళ్ళి ఆపడానికి ఇది పనికొస్తుంది. కాబట్టి నేను కళ్ళు తిరిగి పడిపోతాను, ఖచ్చితంగా నన్ను హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అప్పుడు రాజ్ కావ్య కూడా నాతోనే ఉంటారు. కాబట్టి కనకం పెళ్ళి ఆపేస్తుంది అనగానే, లేదు లేదు నాన్న, లేదు తాతయ్య, నేను కావ్య లేకపోతే ఎలాగా, పెళ్ళి ఆపరు, పెళ్ళి జరిగిపోతుంది అనగానే, ఒరే పిచ్చోడా, నువ్వు ఆ ఇంట్లో పెద్ద కొడుకు పెద్ద అల్లుడివి, నువ్వు కావ్య లేకపోతే పెళ్ళి ఎలా జరిపిస్తారు? ఖచ్చితంగా పెళ్ళి ఆగిపోతుంది. నేను చెప్పాను కదా, ఈ పని చేస్తే వర్కౌట్ అవుతుంది, నా మాట నమ్మండి అని చెప్పి ఇంతలోనే ఇక పెళ్ళి రెండు గంటలు ఉందనగా ఇక మొత్తానికైతే సీతారామయ్య కళ్ళు తిరిగి కింద పడిపోయినట్టుగా నటన నటిస్తాడు. ఇంతలోనే పెళ్ళికొచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మరొక వైపు అక్కడే ఉన్న కనకం కృష్ణమూర్తి, అయ్యో ఏమైంది, కళ్ళు తిరిగి పడిపోయారా అని చెప్పి నీళ్ళతో తీసుకొని రాగానే, లేదు లేదు తాతయ్యకి బాగా సివియర్గా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి రాజ్ ఇక వెంటనే కూడా ఇక అంబులెన్స్కి కాల్ చేస్తాడు. అంబులెన్స్ వస్తుంది. ఇక కావ్య పద మనం ఇక హాస్పిటల్కి వెళ్దాం అనగానే ఇక వెంటనే కనకం, అది బాబు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నారు, ఇప్పుడు ఇంతలోనే రెండు గంటల తర్వాత అప్పుకి పెళ్ళి అనగానే, ఏంటండి మీరేం మాట్లాడుతున్నారు, మా తాతయ్యకి ఒంట్లో బాగలేదు, ఇలాంటి సమయంలో మేం పక్కన ఉండకపోతే ఎలాగా, రా కళావతి అనగానే, అవునమ్మా నేను ఆయనతో పాటు వెళ్తున్నాను అని చెప్పి ఇక హుటాహుటీనా ఇక మొత్తానికైతే అంబులెన్స్లో వెళ్తారు రాజ్ అలాగే కావ్య, ఇక ఒకవైపు ఇందిరాదేవి సీతారామయ్య. ఇక స్వప్న అయితే చాలా సంతోషంగా అటు ఇటు తిరుగుతూ మొత్తానికైతే అప్పు పెళ్ళి ఆగిపోయింది, అంతే ఇంకంతకంటే ఇంకేం కావాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక సీతారామయ్య మొత్తానికైతే మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని చెప్పి మధ్య మధ్యలో ఇక రాజు వంక చూస్తూ ఉంటే, అయ్యో తాతయ్య కళ్ళు మూసుకోండి అని చెప్పి ఇక సైగ చేస్తూ ఉంటాడు. కావ్య మాత్రం చాలా ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఈ విషయం తెలుసుకొని ఇక దుగ్గిరాల కుటుంబం హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే కృష్ణమూర్తి అలాగే ఇక కనకం ఇద్దరు కూడా, ఏంటయ్యా ఇంత పని జరిగింది, కరెక్ట్గా పెళ్ళి రెండు మూడు గంటలు ఉందనగా పెద్ద ఆయనకి ఇలా జరగడం ఏంటి, కావ్య రాజ్ అటు వెళ్ళారు, ఇప్పుడు వాళ్ళని రమ్మని అడగలేను, అలా అని చెప్పి వాళ్ళు లేకుండా పెళ్ళి జరిపించలేను, ఇప్పుడు ఏం చేయాలయ్యా అనగానే, ఏం చేసేది ఏముంది, ఈ రెండు మూడు గంటలు ఉంది కాబట్టి వెళ్ళి పెద్ద ఆయనకి ఎలా ఉందో తెలుసుకోవాలి, ఆయన పరిస్థితి ఇక్కడ చూస్తే నాకెందుకో అనుమానంగా అనిపించింది, అప్పు పెళ్ళి కుదిరింది, పెళ్లి చేస్తున్నాం, కానీ ఇలాంటి పరిస్థితుల్లో పెళ్ళి ఆపేయడమే మంచిది, కావాలంటే రెండు మూడు రోజుల తర్వాత మళ్ళా ముహూర్తం చూద్దాం అనగానే, ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, రెండు మూడు రోజుల తర్వాత పెళ్లి చేయడం ఏంటి, ఆ పెళ్లి చేసుకోవడానికి వాళ్ళు ఒప్పుకోవాలి కదా, వాళ్ళు ఈ ఒక్కటే మాట అడుగుతారు, ఆ పెద్దానికి ఒంట్లో బాగోపోతే మీరు పెళ్ళి ఆపేయడం ఏంటని వాళ్ళు నిలదీస్తారు, అప్పుడు ఏం చేయాలయ్యా అనగానే ఇంతలో స్వప్న వస్తుంది. ఏంటమ్మా నేనున్నాను కదా, నేను శ్రీరామ్తో మాట్లాడతాను, పెళ్లి విషయంలో ఇంకా నాలుగు గంటలు కరెక్ట్గా టైం ఉంది, ఈ లోపల తాతయ్యకి బాగానే ఉంటుంది, నువ్వేమీ టెన్షన్ తీసుకోవద్దు, నేను వెళ్ళి శ్రీరామ్ వాళ్ళకి చెప్తాను, ఒకవేళ అటు ఇటుగా ఇక ఒక గంట ముందే కావ్య అలాగే ఇక రా ఇక రాజ్ రాజ్ అలాగే ఇద్దరు వస్తే పెళ్ళి జరిగిపోతుంది, లేదంటే ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుంది, ఇందులో ఎందుకంత భయపడుతున్నారు అని చెప్పి స్వప్న మనసులో సంతోషంగా ఇక అనుకుంటూ ఉంటుంది.
మొత్తానికైతే ఇక కళ్యాణ్ అలాగే ధాన్యలక్ష్మి అందరూ కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక వెంటనే తాతయ్య పరిస్థితి ఇలా ఉందని చెప్పి ఇక కళ్యాణ్ ఒక్కసారిగా ఇక ఇటు అప్పు పెళ్ళి ఇటు తాతయ్యకి ఇలా ఉండడం చాలా డిసప్పాయింట్ అయిపోతాడు. ఇక కళ్యాణ్ ఆ రకంగా ఇక కూర్చునేసరికి ఒక్కసారిగా డాక్టర్కి రాజ్ అలాగే ఇక మొత్తానికి ఇందిరాదేవి ఇద్దరు కూడా ఆల్రెడీ చెప్పి పుంచి ఉంచడం వల్ల తాతయ్యకి అన్ని టెస్టులు చేశాం, ఆయన ఆరోగ్యం చాలా క్రిటికల్గా ఉంది, ఆయనని రెండు మూడు రోజుల వరకు హాస్పిటల్లోనే ఉంచాల్సిన పరిస్థితి అని చెప్పి చెప్పిస్తూ ఉంటాడు రాజ్ అయితే. కావ్య ఒకవైపు ఇక ఏమండి అప్పు పెళ్ళి, ఇటువైపు తాతయ్య గారికి ఆరోగ్యం బాలేదు, ఏం చేయమంటారండి అనగానే ఇక వెంటనే రాజ్ అయితే చూసావా కావ్య కావ్య ఎలా అయినా దేవుడికి అప్పుకి పెళ్లి జరగడం ఇష్టం లేదు, అందుకే తాతయ్యకి ఒంట్లో బాగోకుండా ఆగిపోయాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలో కళ్యాణ్ వచ్చి ఇక అన్నయ్య అని చెప్పి పక్కకు పిలుస్తాడు. ఏమేంట్రా ఏమైంది అనగానే అన్నయ్య అప్పు అటు నా ఫోటోలు చూసుకుంటూ చాలా బాధపడుతుందంట అన్నయ్య, నిజానికి అప్పు అంటే నాకు ఇష్టం, అప్పుని పెళ్లి చేసుకోవాలని నాకు ఉంది, కానీ ఇంట్లో వాళ్ళందరినీ చూసి ఆలోచిస్తున్నాను, ముఖ్యంగా మమ్మీ మమ్మీ ఇక కావ్య వదిన్ని నిలదీస్తూ ఉంటుంది. కావ్య వదినికి ఇప్పుడిప్పుడే నువ్వు ఆసరాగా అయ్యావు, ఇప్పుడు గనక నేను గనక అప్పుని పెళ్లి చేసుకుంటే కావ్య వదిన గురించి ఇంట్లో అందరూ కూడా ఘోరంగా మాట్లాడుకుంటారు, అందుకే సంకోచిస్తున్నాను, ఏం చేయమంటావు అన్నయ్య అనగానే ఏం చేయాలో ఏం చేయకూడదో నీకు తెలీదా, నువ్వు చిన్న పిల్లవాడివా, నీ గురించి నువ్వు చాలా గొప్పగానే ఆలోచించావు, కానీ మీ కావ్య వదినకి నేనున్నానురా, ఇక కనకం అత్తయ్య కంటే ఇక కృష్ణమూర్తి గారు ఏదైనా చూసుకుంటారు, కానీ అప్పు జీవితం అలా కాదు, అప్పుకి ఈరోజు పెళ్ళైపోయిందంటే రేపటి రోజు నుంచి పరాయి అమ్మాయి, నీ మనసులో నుంచి అప్పుని తీయగలుగుతావా చెప్పు చెప్పు అనగానే ఒక్కసారిగా ఇక జేబులో నుంచి ట్యాబ్లెట్స్ పడతాయి. ఏంట్రా ఏంటయ్యి అనగానే ఏం లేదన్నయ్యా ఏం లేదు అని చెప్పి ఇక దాచేస్తూ ఉంటే ఒక్కసారిగా ధాన్యలక్ష్మి రాజ్ ఏంటి రాజ్ ఏంటయ్యి కళ్యాణ్ ఏంటది పెట్టుకున్నాడు అనగానే ఇక వెంటనే చేతులు గట్టిగా లాక్కొని జేబులో నుంచి చూస్తాడు. అవి స్లీపింగ్ పిల్స్. ఇక డబ్బా మొత్తం కూడా చేతిలో పట్టుకొని ఏంట్రా ఇవి, ఏంటి ఎందుకు ఇంత తెగించావు, చివరాఖరికి మా అందరినీ వదిలేసి వెళ్ళిపోదామనుకున్నావా, నీ మనసులో ఉంది అప్పు, అప్పుని పెళ్లి చేసుకోవాలని నీ మనస్ఫూర్తిగా ఉంది, కానీ ఇది కరెక్ట్ కాదురా కళ్యాణ్, నిజానికి నీ గురించి నువ్వు నీలో నువ్వే మోసం చేసుకుంటున్నావు అనగానే ఇక ధాన్యలక్ష్మి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంట్రా కళ్యాణ్ ఏంటిదంతా అనగానే చాలమ్మా చాలు, నీ మనసులో నన్ను బెంగళూరు పంపించేసి అప్పుకి పెళ్ళైపోతే ఇక నువ్వు సంతోషంగా ఉండొచ్చని నువ్వు అనుకుంటున్నావు, అందుకే నీ సంతోషానికి నేను ఎదురు రావట్లేదు, అందుకే నా మనసులో ఉన్న ప్రేమ ఎవరితోనూ చెప్పట్లేదు.
ఎందుకమ్మా నిజానికి అప్పు నీకు ఏం తప్పు చేసింది? అప్పు నీకు ఎందుకు ఇష్టం లేదు? తను ఎప్పుడు కూడా ఎప్పుడు ఏ రోజు నిన్ను ఏమీ అనలేదే. కావ్య వదిన లాంటి అమ్మాయి కావాలి నా కోడలుగా అని చెప్పి ఒకప్పుడు అనేదానివి. ఈరోజు కావ్య వదిన వాళ్ళ చెల్లెలే ఇక స్వయంగా అప్పు నేను ప్రేమించానన్న సంగతి నీకు మనసు బాగా తెలుసు. అవన్నీ తెలుసు కూడా ఈరోజు పెళ్ళి వద్దంటున్నావు. ఎందుకమ్మా చెప్పు? నేను నీకంటే ఇష్టం లేదా? నేను నీ కన్న కొడుకునే కదా. మరి అలాంటప్పుడు నా ఇష్టానికి నువ్వు విలువ లేకుండా చివరాఖరికి నన్ను ఊరు వదిలి వెళ్ళిపోమంటున్నావు. నేను ఏ రకంగా అప్పును వదిలి ఉండగలుగుతాను చెప్పు? అప్పు అంటే నాకు గుండెల నిండా ప్రేమ ఉంది. అలా అని చెప్పి నిన్ను బాధ పెట్టలేను. ఇష్టం లేకుండా, తల్లికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే కావ్య వదిన ఎన్ని కష్టాలు పడిందో అదంతా నేను అప్పుకి ఇవ్వలేను. అందుకే నేను డిసైడ్ అయిపోయాను. అప్పుకి పెళ్లి జరిగిన మరుక్షణం మీ అందరినీ విడిచి వెళ్ళిపోదామనుకున్నాను అని చెప్పి ఏడుస్తాడు కళ్యాణ్ అయితే. ఇక ఒక్కసారిగా ఇందిరాదేవి, ఒరేయ్ కళ్యాణ్, ఎవరి కోసంరా నువ్వు ప్రాణత్యాగం చేసేది? ఇదిగో మీ అమ్మ కోసమా? మీ అమ్మ చాలా వరకు మందర మాటలు విని ఇలా మారిపోయింది. మీ అమ్మకి నువ్వు నువ్వు సంతోషంగా ఉంటే తప్ప బాధగా ఉంటే ఏ తల్లి ఇష్టపడదు. ఏ దాని లక్ష్మి, నీ కొడుకు సంతోషం కంటే నీకు ముఖ్యమైనది ఇంకేమైనా ఉందా అనగానే, అయ్యో లేదు అత్తయ్య గారు, వాడంటే నాకు చాలా ఇష్టం, వాడు గురించి నేను బ్రతుకుతుంది. అలాంటిది వాడు ఈరోజు అనగానే, చూసావా నీకు నీ పట్టుదల వల్ల వాణ్ణి ఊరు వదిలి వెళ్ళిపోదామని వెళ్ళిపోమని చెప్పావు. వాడు ఈ లోకంనే వదిలేసి వెళ్ళిపోదామని చూశాడు. కానీ తల్లిగా నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, వాడి మంచి గురించి ఆలోచించిన దానివైతే ఇప్పటికిప్పుడే కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేయి, లేదంటే నీ ఇష్టం, నీ కొడుకు నీ జీవితం అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక మొత్తానికైతే జరిగిన విషయాలన్నీ కూడా ఆలోచించుకొని ఇక మొత్తానికి అందరూ కలిసి ధాన్యలక్ష్మికి చీవాట్లయితే పెడతారు. ఒకవైపు అపర్ణ, ఒకవైపు ఇందిరాదేవి. ఇక ముఖ్యంగా కళ్యాణ్ అలా చనిపోవడానికి ట్యాబ్లెట్లు కొనుక్కున్న విషయం ఇదంతా కూడా బాగా ఆలోచించి ఇక ధాన్యలక్ష్మి అయితే మొత్తానికి ఇక కళ్యాణ్కి ఇచ్చి అప్పుకి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటుంది. కానీ ఇక్కడ చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోని పరిస్థితుల్లో ఉంటారు కనకం ఫ్యామిలీ. ఈరోజు ఆగిపోయినా రేపైనా ఆ అబ్బాయికి ఇచ్చే పెళ్లి చేస్తాను. కళ్యాణ్ విషయంలో నా కూతురు చాలా బాధపడింది. ఇప్పుడు ఆ కుటుంబంతో ఇక ఖచ్చితంగా ఇంకా ఎక్కువ బాధలే ఎదుర్కోవాలి. కాబట్టి పెళ్లి చేసి తీరుతాను అని చెప్పి కావ్య కనకం అనుకుంటూ ఉంటుంది. మొత్తానికైతే ఇక అప్పు చాలా బాధపడుతూ రూములోనే పెళ్ళికి రెడీ అవుతూ ఉంటుంది.
స్వప్న ఫోన్ చేస్తుంది రాజ్కి. చూడు రాజ్, ఇక్కడ అప్పుని రెడీ చేస్తుంది అమ్మ. ఏది ఏమైనా పెళ్ళి ఆపకూడదు, పెళ్లి విషయంలో ఖచ్చితంగా చెయ్యాల్సిందే అని చెప్పి అమ్మ అనుకుంటుంది. అందుకే నాకు భయంగా ఉంది అనగానే, చూడు స్వప్న, నువ్వేమీ భయపడనవద్దు, ఇటు అందరూ పెళ్ళికి ఒప్పుకున్నారు, కళ్యాణ్ తీసుకొని కళ్యాణ మండపానికి వస్తున్నాను, నువ్వు ఒక గంట సేపు పెళ్ళి ఆప్ చెయ్యి, ఈ లోపల నేను అందరినీ తీసుకొని వచ్చి మొత్తం అక్కడే మాట్లాడతాను అని చెప్పి రాజ్ చెప్తూ ఉంటాడు. కావ్య కావ్య కూడా ఇక మొత్తం విషయం తెలుసుకుంటుంది. తాతయ్య, ఏంటి తాతయ్య నిజం చెప్పండి, మీకు ఒంట్లో బాగానే ఉంది కదా అనగానే, అవునమ్మా కావ్య, మీ తాతయ్యకి అంత ఆరోగ్యం బాగానే ఉంది, కానీ నువ్వు చేసే తప్పేంటో తెలుసా? ఇక అత్తగారు ఇక ఖచ్చితంగా మామయ్య గారితో కలిసిపోవాలని ఎంతెంతో ప్రయత్నం చేస్తావు, ఇటు ఇంటి కుటుంబం గురించి ఎన్నో రకాలుగా ఆలోచిస్తావు, ఇటు భర్త తప్పు చేయలేదు, భర్త శ్రీరామచంద్రుడని అందరి ముందు నిరూపణ చేశావు, అంతా బాగానే ఉంది కావ్య, కానీ సొంత నీ చెల్లెల విషయంలో నువ్వెందుకింత తప్పు చేస్తున్నావో అర్థం కావట్లేదు. కళ్యాణ్ మనసులో అప్పు ఉందని నీకు తెలియదు కాబట్టి ఇంతవరకు పెళ్లి గురించి తాపత్రయపడ్డావు, కానీ ఇప్పుడు కళ్యాణ్ మనసులో అప్పు ఉందని సంగతి తెలిసి కూడా ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నావు అనగానే, లేదా అమ్మమ్మ, నాకు కూడా కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేస్తే ఇష్టమే, కానీ నేను మా అక్క ఇంటికి వచ్చినప్పటి నుంచి ఎన్నో అవమానాలకి గురి అయ్యాము, అదంతా మనసులో పెట్టుకొని నేను ఈ పెళ్ళికి అంగీకరించలేకపోతున్నాను అనగానే ధాన్యలక్ష్మి వచ్చి చేతులు పట్టుకొని, చూడు కావ్య, నేను చాలా వరకు చాలా తప్పులు చేశాను, ముఖ్యంగా నా కొడుకు విషయంలో చాలా తప్పు చేశాను. అనామికని నమ్మి మీ అందరినీ కూడా నేను చాలా మాటలు అన్నాను. ఇక నా నోరు విరిచి నేను ఒక్క క్షమించమని అడగడం తప్పించి నేను ఏమీ చేయలేను. దయచేసి అప్పు పెళ్ళి కళ్యాణ్తో జరిపించేలాగా చెయ్యి. ఏ అప్పునైతే నేను ఇంటి కోడలుగా వద్దనుకున్నానో ఆ అమ్మాయే నాకు ఇంటి కోడలు తప్పించి ఇంకొక దారి లేదు. దయచేసి ఇవి చేతులు కాదు అని చెప్పి ధాన్యలక్ష్మి అడుగుతుంది. ఇక ఒక్కసారిగా ఇక అందరూ కూడా హాస్పిటల్ నుంచి కళ్యాణ మండపానికి బయలుదేరుతారు. ఇక మొత్తానికైతే అప్పుని పెళ్లి పీటల మీద గౌరీ పూజకి చేస్తూ ఉంటుంది. ఇక కావ్య ఇక కనకానికి ఫోన్ చేస్తూ ఉంటుంది, కానీ కనకం ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక స్వప్న అయితే పెళ్లి కొడుకులు వాళ్ళకి ఇక అప్పు విషయంలో పెళ్ళికి కళ్యాణ్కి అప్పుకి ప్రేమ ఉంది, మీరు మధ్యలోనే పెళ్ళి ఆపేసుకోవడం మంచిది, మీరు వెనుతిరిగి వెళ్ళిపోవడం మంచిది అని చెప్పి చెప్పడం కోసం వెళ్ళిన ఇక స్వప్నకైతే చాలా భయంకరమైన విషయం బయటపడుతుంది. ఇక పెళ్లి కొడుకైతే ఫోన్లో మాట్లాడుకుంటూ, ఒరే ఆ అప్పు ఆల్రెడీ కళ్యాణ్తో ఎఫ్ఐఆర్ ఉందిరా, దాన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది, దాని కళ్ళల్లో నీళ్ళు, తన ఫోన్లో ఇక కళ్యాణ్ ఫొటోసు అన్నీ కూడా నేను విండోలోంచి చూశాను, కానీ ఈ పెళ్ళి జరగాలి అని చెప్పి అంటూ ఉంటాడు.
ఎందుకురా, ఎందుకు ఆ అమ్మాయి వేరే అమ్మాయితో లవ్లో ఉన్నా నువ్వెందుకురా పెళ్లి చేసుకోవడం అనగానే ఇక ఒరేయ్ మరి పెళ్లి చేసుకోకపోతే డబ్బు ఎక్కడి నుండి వస్తుంది? ఆ అప్పు బావా Swaraj group of company M D, అంతకు తోడు తన బాయ్ ఫ్రెండ్ కళ్యాణ్ కూడా ఆ ఇంటి కుటుంబ సభ్యుడే. ఎంతో కొంత పెళ్ళైనాక ఇక మొత్తానికి బ్లాక్మెయిల్ చేస్తూ తనని టార్చర్ చేస్తూ డబ్బు కావాలని ఏదో ఒక రకంగా రోజుకొక వంకతో ఇక ఏదో ఒక రకంగా మనిషిని బాధ పెడతాను. నాకు డబ్బు ముఖ్యం, ఇప్పుడున్న పరిస్థితిలో ఇది తప్ప నాకు వేరొక దారే లేదు. అందుకే ఆ అప్పు క్యారెక్టర్ మంచిది కాదు అని తెలిసినా కూడా పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక స్వప్న మొత్తానికి వింటుంది. విని ఇక వెంటనే వెనక నుంచి, అమ్మా నీకు ఒక మాట చెప్పాలి, పెళ్లి కొడుకుతో వెళ్ళి ఇక ఈ విషయంలో ఒక గంట అటు ఇటుగా ఉంటుందని చెప్పడానికి వెళ్ళాను. కానీ ఆ వాడి సంగతి, వాడి నిజ స్వరూపం మొత్తం కూడా నా కళ్ళతో నేను చూశాను, ఒకసారి రా అని చెప్పి ఇక పెళ్లి కొడుకు నిజ స్వరూపం మొత్తం కూడా చూపిస్తుంది స్వప్న. ఇక మొత్తానికి కనకానికైతే ఇక రక్తం సలసల కాగిపోతుంది. ఒరే అని చెప్పి వెనక నుంచి ఒక్క తన్ను తంతుంది. దానికి తోడు దెబ్బకి కింద పడతాడు. ఏయ్ నన్నే కొడతావా అనగానే, కొట్టాలా నీలాంటోడిని ఏం చెయ్యాలరా, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని రాముడు వారి పేరు పెట్టుకొని లోపలికి వచ్చావు, చివరి ఆఖరికి నీ నీచ బుద్ధి బయటపడిందిరా నిన్ను అని చెప్పి కొట్టబోతూ ఉంటే, ఆగు, నువ్వు ఈ రోజు కనుక నా నీ కూతురికిచ్చి నాకు పెళ్లి చేయకపోతే జీవితాంతం నీ కూతురికి ఎవ్వరూ పెళ్లి చేసుకోరు, ఒక్కదే ఒంటరి కాకిలాగా ఉండాల్సిందే, లేదంటే నాకు ఇచ్చి పెళ్లి చేయాల్సిందే, ఇప్పుడు కొట్టి లాభం లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఒరే నీచుడా, నువ్వు పెళ్లి చేసుకోకపోతే నా చెల్లికి పెళ్ళి అవదనుకుంటున్నావా? అసలు నిన్ను మా చెల్లెలు ఇష్టమే ఇష్టపడట్లేదురా, దాని మనసులో ఉంది కళ్యాణ్ అనగానే, స్వప్న ఏం మాట్లాడుతున్నావు, చెల్లి పెళ్లి కాకుండా ఉండిపోయినా పర్వాలేదు కానీ ఆ కుటుంబం గురించి నువ్వు మాట్లాడావంటే ఊరుకోను అని చెప్పి కనకం అంటూ ఉంటే ఇంతలో ఇక కుటుంబ సభ్యులందరూ కూడా వస్తారు. ఇక రావడం రావడంతోనే ధాన్యలక్ష్మి రెండు చేతులు కనకానికి పట్టుకొని, జరిగిన విషయంలో మొత్తంలో అన్నిటికీ క్షమాపణ చెప్తున్నాను, ముహూర్తం టైము మించిపోతుంది, నిజానికి నేను చాలా తప్పులు చేశాను, ఆ తప్పులన్నిటికీ ఇక కడిగేసుకోవాలనుకుంటున్నాను, నీ కూతుర్ని నా ఇంటి కోడల్ని చెయ్యి కనకం అని చెప్పి చేతులు పట్టుకోగానే ఇక ఇంతలోనే కళ్యాణ్కి ఇక మంచిగా పెళ్లి కొడుకులాగా తయారు చేసి కళ్యాణ తిలకం పెడుతుంది ఇక కావ్య, రాస్ కావ్య. అలాగే ఇక మొత్తానికి పెళ్లి పీటల మీదకి కళ్యాణ్ని పెళ్లి కొడుకులా చేసి కూర్చోపెడతారు.
మొత్తానికి చాలా కథలు మలుపులు తిరిగి మొత్తానికి దానలక్ష్మి అలాగే ఇక ప్రకాశం ఇద్దరు కూడా ఇక స్టేజ్ మీద కూర్చుంటారు. మరొక వైపు కృష్ణమూర్తి అలాగే ఇక కనకం కూర్చుంటారు. ఇలా వాళ్ళ పెళ్ళి జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇక మరొక పక్క ఇక మొత్తానికైతే రుద్రాణి పెళ్ళికి కాస్త లేటుగా రావటం వల్ల మొత్తానికి అక్కడ అప్పు కళ్యాణ్ పెళ్ళిని చూసి దెబ్బకు షాక్ అయిపోతుంది. ఒరే రాహుల్, ఏంట్రా బ్యూటీ పార్లర్కి వెళ్ళి రెడీ అయ్యి వచ్చే లోపలే వీళ్ళ పెళ్ళి మారిపోయిందేంటి? ఆ కనకం ఆ కావ్య మొత్తానికి వీళ్ళ కుటుంబానికి ఏదో పెద్ద సుడుందిరా. వీళ్ళు పెళ్లి టైం వరకు ఇక మొత్తానికి పెళ్లి చనుకుంటారు, కానీ అక్కడ జరిగేది ఒకటి. ఈ అప్పు విషయంలో ఏదో జరుగుతుంది అని గెస్ చేశానురా. మొత్తానికి పెళ్ళి అయిపోయింది, ఇంకేం చేద్దాం, ఏం చెయ్యాలి అనగానే చెప్పాను కదా మమ్మీ, నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావని. కళ్యాణ్ మనసులో అప్పు ఉంది, అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడు, కాబట్టి పెళ్ళి జరిగిపోతుంది, ఇప్పుడు మనం ఏమీ చేయలేం అని చెప్పి ఇక ఇద్దరూ నీరసం మొహాలు వేసుకొని కళ్యాణ్ మండపంలోకి వచ్చేసరికి చక్కగా పెళ్ళైపోయి అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా సంతోషంగా తలంబ్రాలు పోసుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.